రేపు బుధవారం రోజు, దానికి తోడు షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా అండి. ఇది సాధారణమైన రోజు కాదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు మీరు చేసే ప్రతి చిన్న పని, ప్రతి మాట ఒక అద్భుతమైన శక్తిని అయితే పొందుతుంది. మీరు ఈ చెట్టునండి తాకిన తర్వాత చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి మనస్పూర్వక సంకల్పం 24 గంటల్లోనే నిజమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ చెట్టుని తాకి మీరు చెప్పే ప్రతి మాట కూడా అండి మీకు 24 గంటల్లోనే నిజమవుతుంది. అంతేకాకుండా ఈ చెట్టు ఆకును కనుక కోసుకొని వచ్చి మీ ఇంట్లో ఈ విధంగా దీపం పెడితే చాలు, ఇక 24 గంటల్లో మీ మాట ఎలా అయితే నిజమవుతుందో అలాగే మీ ఇంట్లోకి ఇక ధనం అనేది కూడా దూసుకు వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారి ఇలాంటి అద్భుత శక్తిని పొందే అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు ఈ శక్తిని పొందగలగాలి అంటే కనుక మీరు రేపు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని తాకిన తర్వాత మీ మనసులో ఉన్న ఒక కోరికనమాట, ఒక సంకల్పాన్ని అన్నమాట అక్కడ చెప్పుకుంటే సరిపోతుంది. అంతేకాదు, ఆ తర్వాత మీరు ఒక ఆకును తీసుకువచ్చి ఈ విధంగా దీపం వెలిగిస్తే చాలు, దీని మీద ఇక మీకు మిరాకిల్సే జరుగుతాయి. అసలు మీరు ఏ జన్మకి వస్తుందా రాదా అలాంటి రాజయోగం లాంటి జీవితం అనుకొని ఎన్నోసార్లు బాధపడి ఉంటారు. అలాంటి అద్భుతమైన జీవితం అయితే మీ సొంతమై తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇది సాక్షాత్తుగా అండి మారిపోతుంది, 100% గ్యారంటీ. నమ్మకం ఉంటే మీది ఏది కోరుకున్నా అది ఏంటంటే మీ సొంతం అవుతుంది. 6 గంటల్లో కాదు, 10 రోజుల్లో కాదు, కేవలం 24 గంటల్లోనే అన్నమాట. మీరు చెప్పే ప్రతి మాటకు, మీరు చేసే ప్రతి సంకల్పానికి, మీరు పెట్టిన ఈ దీపానికి ఒక దైవీయ శక్తి అనేది చీకట్లోంచి వెలుగులోకి తీసుకువస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ చెట్టు ఏం చెట్టు అనేది ఒక ప్రత్యేకంగా అందరికీ తెలిసిన చెట్టే. రేపు బుధవారం రోజు అన్నమాట మీరు ఈ విధంగా షష్ఠి, అది మామూలు షష్ఠి కాదు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ యొక్క దైవీయ శక్తిని ప్రతిబింబించే చెట్టు అనే చెప్పాలి. ఇది మిమ్మల్ని నేరుగా శక్తితో, ఫలితంతో, ధనంతో విజయం సాధించడానికి అనుమతిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు 2 రకాలండి. బుధవారం అంటేనే వినాయకుడికి సంబంధించిన రోజు, ఆ రోజే సుబ్రహ్మణ్య షష్ఠి. ఇక చూడండి ఎంత అద్భుతమైన రోజో రేపు అని పండితులు అంటున్నారు. మీరు ఇలాంటి అద్భుతమైన రోజున ఈ చెట్టును తాకిన తర్వాత మీ మాటలు, మీ సంకల్పాలు, మీ అభ్యర్థనలు ఇక దైవ రీతిలో సర్వశక్తిమంతంగా సహకారం అవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరే కాక మీ కుటుంబం, మీ బిజినెస్, మీ రొటీన్ లైఫ్లో ఉండే ప్రతి సమస్య ఒక్కసారిగా ఈ శక్తిని పొందిన తర్వాత అది మారుతుంది. మనసులో ఉన్న ఆ కోరిక, ఆ ఆశ అది కేవలం కల కాదండి, అది నిజమై తీరుతుంది. ఇది సత్యం, ఇది వాస్తవం, ఇది శాస్త్రపూర్వకంగా మరియు దైవీయంగా ధృవీకరించబడిన శక్తి అని కూడా చెప్పవచ్చు. మీకు ముందుకి ఇంకొక రహస్యం కూడా ఉన్నదనే చెప్పాలి. ఆ రహస్యాన్ని మీరు ఉపయోగించుకుంటే మీరు అత్యంత సంపన్నులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ రోజు అండి, రేపు మీరు ఈ చెట్టును తాకిన తర్వాత దాని దగ్గర నిలబడి మీ మనసులో ఉన్న కోరికను, ఆ సంకల్పాన్ని స్పష్టంగా, ధైర్యంగా, విశ్వాసంతో చెప్పండి. మీ చెప్పే మాటలు శక్తివంతంగా ఉండాలి. మీరు చెప్పిన ప్రతి మాట, ప్రతి సంకల్పం 24 గంటల్లో మీ జీవితంలో నిజమై తీరుతుంది. ఇది అద్భుతమైన అవకాశం. ఇది ఒక్కసారే వస్తుంది. మీరు దీన్ని అస్సలు వదులుకోకండి. ఈ చెప్పుడుతో పాటు మీరు ఈ దీపాన్ని కనుక వెలిగించారే అనుకోండి, ఇక మీరు జీవితంలో వెనుతిరిగి చూసుకునే అవసరం లేదు. మీరు కోటీశ్వరుల జాబితాలో చేరిపోతారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఈ రెండు పనులు రేపు మీరు అపర కుబేరులు అవుతారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. నిరాశ, భయం, ఇక ఇవన్నీ కూడా ఇప్పుడు మీ వెనక పడిపోతాయి. శక్తి, విజయం, సంపద, ఆనందం ఇవి 24 గంటల్లో మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మీరు మీ మాటలతో, మీ సంకల్పంతో విశ్వాసాన్ని ఉంచినప్పుడు ఈ అద్భుతం జరుగుతుంది. ఇది మిరాకిల్ కాదండి, ఇది అత్యంత అద్భుతమైన సత్యం. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోకండి. video ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది ఆ శక్తిని ఎలా పొందాలి, ఆ పరిహారం ఎలా చేయాలి అన్నది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపు బుధవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు కాబట్టి అండి, ఈ రోజు ఏమిటంటే అత్యంత అద్భుతమైన శక్తివంతమైన రోజు అన్నమాట. ఈ రోజు మీరు ఈ శక్తిని వాడితే చాలు, మీరు అనుకున్నది 24 గంటల్లో నిజమవుతుంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే మీరు ఈ మాటలు చెప్పి ఆ చెట్టు దగ్గర ఆకు కోసుకువచ్చి ఈ విధంగా దీపం పెడితేనండి ప్రపంచం కూడా మీరు చెప్పినట్లే మారుతుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన రోజు రేపు. ఈ చెట్టు, ఈ రోజు, ఈ శక్తి మీరు కోరుకుంది నిజం చేసేందుకు సిద్ధంగా ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది మేము పనులల్లో బిజీగా ఉంటున్నామండి, మాకు కుదరట్లేదు, ఏం చేయాలి అంటే మీరు ఈ ఒక్క పని చేసినా సరిపోతుంది. బిజీగా ఉన్నవారు మీకు ఎక్కడైనా సరే రేపు ఈ చెట్టు కనిపిస్తే చాలు, మీరు వెళ్ళి తాకి దాన్ని మొక్కుకుని మీరు ఏం చెప్తే అది నిజమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఎలా ఏమిటి అన్నది ఈ video ద్వారా మీకు చాలా వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ చెట్టు గురించి తెలుసుకొని మీరు ఆ విధంగా చేస్తే మీకు అద్భుతాలే జరుగుతాయి జీవితంలో. అయితే మీరు దీనికి చేయవలసిందల్లా ఏమీ లేదు. మీరు video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మాటలో కూడా మీకు చాలా అంటే చాలా విలువైన విషయాలైతే తెలుస్తాయి. ఈ video ద్వారానే చెప్పాలి కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మనకి ప్రకృతిలో చాలా చెట్లు ఉన్నాయి. ఇవి మనకి వివిధ రకాలుగా వివిధ విధాలుగా ఉపయోగపడతాయి.
కానీ ఈరోజు మీకు శాస్త్రం ప్రకారం ఒక ప్రత్యేకమైన చెట్టు గురించి అయితే మీరు తెలుసుకోబోతున్నారు. మీరు ఈ చెట్టును చూడగానే మీరు ఆ చెట్టును తాకి ఈ చెట్టు ఆకుల్ని తెచ్చి ఈ విధంగా దీపం పెడితే మీ కోరికలన్నీ మనసులోనే తెలియచేస్తే చాలు, అది నెరవేరటానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. అంటే మీరు ఈ చెట్టును తాకి ఏమి చెప్తే అది నిజమవుతుంది. కానీ ఎవరికి హాని చేయటానికి ఈ మార్గాన్ని లేదా ఈ పరిహారాన్ని చేయవద్దు. అలా చేస్తే కనుకండి అది తిరిగి మీకే తగులుతుంది. ఎందుకంటే మనం మంచి చేసుకుంటూ మన వరకు మనం వెళ్తే ఎదుటివారికి మంచి చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కానీ ఇలాంటి పరిహారాల్లో ఎదుటివారి చెడు కోసం చేస్తే అది తక్షణమే మీకే రిటర్న్ గిఫ్ట్ లాగా వస్తుంది. కాబట్టి మీరు అస్సలు ఆ విధంగా చేయకుండా మీకు కావాల్సిన పరిహారాల్ని మీరు చేసుకోండి న్యాయంగా, ధర్మబద్ధంగా అని కూడా పండితులు అంటున్నారనమాట. ఏంటంటే మీ ప్రయోజనం కోసం అన్నమాట. ఇక మీరు చిత్తశుద్ధితో మీరు ఈ పనిని ఏ విధంగా చేయాలో ఇప్పుడు స్పష్టంగా చెప్పుకుందామన్నమాట. ఒక్కసారండి మీరు ఈ చెట్టును చూసి మీ మనసులో కోరికలనైనా చెప్పుకోవచ్చు. మీకు 100% గ్యారంటీ అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. మీరైతే ఖచ్చితంగా అండి చేతిలోనే ఫలితాలు పొందుతారు. ఈ చెట్టు మీరు చూడవలసిందే రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరికండి ఏదో ఒక సమస్య అయితే వస్తూనే ఉంటాయి. అయితే రేపు అసాధారణమైన రోజు అనేది చెప్పాలి. చాలా శక్తివంతమైన రోజు, చాలా సులువైన పరిహారం ఇది. ఇది చేసుకున్నారనుకోండి మీకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు మీరు అసలు ఈ పరిహారాన్ని చేసుకోవటానికి ఎంత బిజీగా ఉన్నా మీరు మర్చిపోకుండా చేసుకోండి అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే చేసుకోవటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇక్కడ మనం ఒక విషయం గమనించినట్టయితేనండి, మనకు జీవితం ఇచ్చిన తల్లిదండ్రులే కాకుండా మనకి సంపద, శాంతి, సుఖం అందించేది ప్రకృతి కూడా, ఇలాంటి చెట్లు కూడా. కాబట్టి మనం సర్వదా ఇలాంటి చెట్లకు కూడా రుణపడి ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనకి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఒక్కొక్క చెట్టు నుంచి ఒక్కొక్క రకమైన ప్రయోజనాలు ఉన్నాయి. వీటన్నిటితో మనం పరిహారాలు అనేవి చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, ఇక అద్భుతాలే జరుగుతూ ఉంటాయి జీవితంలో అని కూడా చెప్పాలి. అలాంటి చెట్లలోనే సంబంధించిన దాంట్లోనే ఇదొకటండి. ఈ చెట్టు అనేది మనకి వివిధ మార్గాల్లో సహాయపడుతుందన్నమాట. ఇది చాలా ప్రత్యేకమైన చెట్టు అనేది చెప్పాలి. మీరు ఈ చెట్టుని ఎప్పుడు చూస్తూనే ఉంటారన్నమాట. అయితే మీరు దీన్ని సరైన పద్ధతిలోనే చెట్టును తాకాలి. కొన్ని ప్రత్యేకమైన పదాలు మాత్రమే చెప్పాలి. అప్పుడు మీరు చెట్టును తాకినప్పుడు మీరు చెప్పిన అన్నీ కూడా మీకు నిజమవుతాయి అన్నమాట, మీరు కోరుకున్నవన్నీ కూడా. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి అన్నమాట. అప్పుడే మీకు అర్థమవుతుంది.
అయితే మనకండి వారంలో ప్రతిరోజు వివిధ దేవతలు కేటాయించబడింది అని కూడా మనందరికీ తెలుసు. ఇక బుధవారం విషయానికి వస్తే గణేశుడికి ఎంతో ఇష్టమైన రోజు. సరిగ్గా ఈ బుధవారం మరొక దేవుడికి కూడా చెందింది. అతడు ధనాధిపతి కుబేరుడు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు విన్నది నిజమే. అంతేకాకుండా రేపు బుధవారం ఇంకొక దేవుడికి సంబంధించిన తిథి కూడా ఉంది, సుబ్రహ్మణ్య స్వామి తిథి, షష్ఠి అన్నమాట. ఇక మీరు చాలా కష్టాల మధ్య జీవితాన్ని గడుపుతున్నట్టయితే మీ జీవితంలో దుఃఖం, బాధ, వ్యాధి, పేదరికం కనుక అప్పులు ఇంకా ఉంటేనండి, ఇవన్నీ నిరంతరం కొనసాగుతూ ఉంటే కనుక మీ జీవితంలో సంతోషాలు, శ్రేయస్సు లేకపోతే వెంటనే మీరు ఈ ఒక ప్రత్యేకమైన పనిని చేస్తే చాలన్నమాట. అది బుధవారం రోజు ఈ చెట్టును చూడగానే చెట్టును తాకి మీరు మనసులోని ఈ మాటల్ని చెప్పండి. ఇక అంతేకాదండి, మీరు ఈ ఆకును తీసుకువచ్చి ఈ విధంగా దీపం పెట్టారనుకోండి, మీ సమస్త కోరికలు చాలా త్వరగా 24 గంటల్లోనే నెరవేరుతాయి. అంతేకాదు మీరు జీవితంలో సుఖ సంతోషాలతో గడుపుతారు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఈ మొక్కను తాకే విషయంలోనండి కొన్ని నియమాలు అయితే పాటించాలన్నమాట. మొదటిది, ఈ మొక్క కనీసం 10 సంవత్సరాల నాటిందై ఉండాలండి. చిన్న మొక్క పనికిరాదు మనకి, 10 సంవత్సరాల ముందు నాటిందై ఉండాలన్నమాట. మొక్క అండి మనకి రోడ్ల పక్కనైనా కనిపిస్తుంది, లేకపోతే ఏదైనా మీ ఇళ్ళ దగ్గర అడవి లాంటిది ఉంటే అక్కడైనా చెట్లు ఎక్కువగా ఉండే ప్రదేశంలో మీరు ఈ మొక్కను చూడవచ్చు అనమాట. చాలాసార్లు ఈ చెట్టు అనేది రోడ్డుకి ఇరువైపులు కూడా చూస్తూ ఉంటాం అనమాట. లేకపోతే మీరు ఏం చేస్తారంటేనండి, ఈ మొక్క నర్సరీలో లేదా ఏదైనా పాత గుడిలో కానీ, లేకపోతే ఇక ఎక్కడైనా ఊరు బయట చెరువుల దగ్గర కానీ చూడవచ్చు అనమాట. ఇక ఎందుకంటేనండి మీరు ఆ ప్రదేశాల్లో కొంచెం శ్రద్ధ వహించి చూస్తే కనుక మీకు ఈ మొక్క అనేది సులభంగా కనుక్కోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ మొక్క వచ్చేసి తెల్ల జిల్లేడు చెట్టు అండి. అవును, మీరు సరిగ్గానే విన్నారనమాట. మీలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తెల్ల జిల్లేడు పువ్వులు ఈ మహాదేవుడికి అలాగే వినాయకుడికి చాలా ఇష్టమైన పువ్వులు అన్నమాట. ఇక ఈ తెల్ల జిల్లేడు చెట్టు 10 ఏళ్ళు నిండిందైతే స్వయంగా గణేశుడు తెల్ల జిల్లేడు చెట్టులో కొలువై ఉంటాడని శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు బుధవారం రోజు 10 సంవత్సరాల నాటి ఏదైనా తెల్ల జిల్లేడు చెట్టును చూసి ఆ చెట్టును తాకితే చాలని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఏమిటంటేనండి, ఇది మీరు తాకినప్పుడు ఈ మాట అన్నమాట, మీ మనసులో కోరిక, మీ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో అవి స్పష్టంగా మీరు ముందుగానే అనుకొని అవి మీరు ఈ చెట్టును తాకి చెప్పుకుంటే చాలు, చాలా త్వరగా అవి నిజమవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీకు ఇల్లు కావాలంటే ఇల్లు వస్తుంది, మీరు కోటి రూపాయలు కావాలంటే కోట్లు కోట్ల రూపాయలని యజమాని అవుతారు. అయితే అంతకంటే ముందండి మీరు ఈ పనిని చేయాలి కాబట్టి మీరు ఏం చేయాలో తెలుసుకోండి. ఇక తెలిసిపోయింది కదా అనేసి ఇంకా స్కిప్ చేసో లేకపోతే video ఆఫ్ చేసో వెళ్ళిపోకండి. ఇంకా అసలు మ్యాటర్ అనేది ముందుకుందనమాట. ఇంకా మనం మొదట చెప్పుకున్నట్టు ఈ తెల్ల జిల్లేడు చెట్టు అంటే చాలా పవిత్రమైన చెట్టు అని చెప్పాలి. ఈ చెట్టు యొక్క పువ్వులు ఇక శివుడు ఆరాధనకు కానీ వినాయకుడి ఆరాధనకు కానీ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా ఈ చెట్టు అనేది 10 సంవత్సరాలు నిండిన తర్వాతే దాని మూలాలు ఏమిటంటేనండి, ఈ చెట్టు అనేది భగవాన్ గణేశుడి స్వరూపాన్ని తనలో ధరించి ఉంటుందన్నమాట. మీరు ఒక విషయాన్ని గమనిస్తే ఈ చెట్టు వేర్ల దగ్గర మీరు గమనించి చూడండి, గణేశుడి అవతారం కనిపిస్తుంది. మీరు ఈ పవిత్రమైన ప్రధాన చెట్టుని ఎక్కడైనా చూసినా వెంటనే ఒక ప్రత్యేకమైన క్రియ అయితే చేయాలి, అంటే పనిని చేయాలండి. ఈ చెట్టు అనేది సాధారణమైన చెట్టు కాదనమాట. సాక్షాత్తు భగవంతుడు వినాయకుడి యొక్క స్వరూపాన్ని లోపల దాచుకుని ఉంటుంది. ఈ చెట్టు వేర్ల దగ్గరికి ఒక్కసారి వంగి మీరు చూస్తే చాలు, వినాయకుడి యొక్క మహా ఆకారం, ఆ దైవిక రూపం మీ కళ్ళ ముందే ప్రత్యక్షమవుతుంది. ఇది మీ జీవితాన్ని మార్చే చెట్టు అన్నమాట. అందుకే ఈ చెట్టుని ఎప్పుడు చూసినా అండి, పరిహారం అప్పుడే కాదు, ప్రతిసారి కూడా మీరు ఒక ప్రత్యేకమైన పని చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏం చేస్తారంటే రేపు శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. ఆ చెట్టును తాకి ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతాయ నమః అని. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు జపించిన తర్వాత మీ మనసులో కోరికలు లేదా మీకు ఎప్పటి నుంచో తీరని ఏమన్నా సమస్యలు కానీ కోరికలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఆ చెట్టును తాకి 11 సార్లు చెప్పాలండి. అయితే మీరు మీ కోరికను తెలియజేసినప్పుడు మీరు ఖచ్చితంగా గణపతిని గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ కోరిక అనేది పూర్తిగా నెరవేరుతుందని నమ్మకంతో చేస్తే చాలన్నమాట. ఈ పని చేసిన తర్వాత మీరు అక్కడి నుంచి బయలుదేరండి. బయలుదేరేటప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక ఆకుని భక్తిగా ఆ చెట్టుకు నమస్కరించి తీసుకొని బయలుదేరి వచ్చేసేయండి అని కూడా పండితులు చెప్తున్నారు. పరిహారం వచ్చేసండి ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయకూడదండి. అలాగే నాన్ వెజ్ తిని కూడా అస్సలు చేయకండి. అంటూ ముట్లల్లో కూడా అస్సలు చేయకూడదు. ఈ పరిహారం వచ్చేసండి మీరు ఉదయం సూర్యోదయం ముందు బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే లేస్తారో వారు ఈ టైంలో చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ సమయంలో ప్రకృతిలో శక్తి అనేది చాలా శాంతిగా ఉంటుంది. అంతేకాకుండా దైవిక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మిరాకిల్ ఫలితం కూడా ఎక్కువగా వస్తుంది. కాకపోతే చాలామందికి ఆఫీసులతో బిజీ లైఫ్లలో ఉండిపోయారు కాబట్టి, అలాగే మందులు వేసుకొని లేగలేని వారు కూడా ఉదయం సాధ్యం కాకపోతే ఏం చేస్తారంటే, రెండవది ఇంకొక సమయం కూడా ఉందండి. ఉదయం పూట మీకు సాధ్యం కాకపోతే సాయంత్రం సూర్యుడు అస్తమించే ముందు 1-2 గంటలలో చేయవచ్చు. కానీ ఇక మీరు ఈ పరిహారం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, శుభ్రంగా ఉండాలి. నల్ల బట్టలు వేసుకొని అస్సలు చేయకూడదు.
ఇక అయితే మనకి దీనికి కావాల్సింది ఏమిటి అనుకుంటే కనుకండి, మనం జిల్లేడాకును తెచ్చుకున్నాం కదా. జిల్లేడాకును తెచ్చుకున్న తర్వాత మీరేం చేయాలి అంటే కనుక ఒక మట్టి ప్లేట్లో కానీ లేకపోతే ఇత్తడి ప్లేటో రాగి ప్లేటో ఏదో ఒకటి మీ దగ్గర ఉంటుంది కదండి, ఆ ప్లేట్లో అనేది మీరు పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని ఈ ఆకుని శుభ్రంగా కడిగి చక్కగా తుడిచేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీరు దీని మీద ఈ ఆకు అనేదండి చాలా పవర్ఫుల్ అనమాట. దానిలోని శక్తి మీరు కోరికిన ఫలితాన్ని త్వరలోనే సాకారం చేస్తుందన్నమాట. అయితే ఈ ఆకుని ఇలా తుడిచిపెట్టుకున్న తర్వాత మీరు పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి పేస్ట్లా చేసి ఆకు మీద మొత్తం రాసేయండి. రాసేసిన తర్వాత ఇక చక్కగా చుట్టూ గంధం పెట్టేసి ఒక 5 బొట్లండి ఆకు మీద పెట్టేసుకోండి. పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత మీరేం చేస్తారంటే మీరు మంచిగా పువ్వొత్తుల్ని తయారు చేసుకోవాలి. ఒక 4 పువ్వొత్తులండి తయారు చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మీరు ఈ ఆకులకి మొత్తం 4 వైపులా ఈ పువ్వొత్తుల్ని మీరు పెట్టుకోవాలి. పెట్టుకొని వీటిని మీరేం చేస్తారంటే తడిపేసుకోండి, నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానండి. ఇక తడిపేసుకున్న తర్వాత ప్రతి వత్తు కూడా మీరు ఒక సానుకూల సంకల్పంతో తయారు చేయాలన్నమాట. ఈ 4 వత్తులు ప్రకృతి శక్తిని ఆకర్షించి మీ సంకల్పాన్ని శక్తివంతంగా మారుస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఇలా పెట్టిన తర్వాత మీరు చక్కగా ఈ ప్లేట్ తీసుకెళ్ళి ఈ ఆకును తీసుకొని వెళ్ళి మీరు మీ పూజా స్థలంలో అయినా వెలిగించుకోవచ్చు, లేదా మీ ఇంటి గుమ్మం ముందైనా వెలిగించేసేయండి, సరిపోతుంది. ఇక దీపం వెలిగించడం ద్వారా ఏమవుతుందంటే ఈ చెట్టు శక్తి, వత్తుల శక్తి, మీ సంకల్పం మిళితమై ఒక దైవిక ఫలితాన్ని ఇచ్చే సమర్థవంతమైన శక్తిగా మారుతుందన్నమాట. ఇక దీన్ని చేసేటప్పుడు మీరు ముందుగా ఏం చేస్తారంటే ఇది వెలిగించిన తర్వాత మీ యొక్క కోరికని మీరు మనస్ఫూర్తిగా చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు కదండి, వెలిగించినాక 11 సార్లు అండి ఇక్కడ కూడా మళ్ళీ ఓం శ్రీ గణేశాయ నమః అనుకొని చెప్పుకోవాలన్నమాట. మీ కోరికని స్పష్టంగా చెప్పండి. ఫలితాలండి 24 గంటల్లోనే మీరు చెప్పిన సంకల్పం, కోరిక అనేది నిజమవుతుంది. ఇక ఆ కొద్దిసేపే మీరు అనుకున్న సమస్యలన్నీ కూడా అండి పరిష్కారం అయిపోతాయి అనేది చెప్పాలి. జీవితంలో అదృష్టం, ధనం, శాంతి మరియు సుఖం వస్తాయి. ముఖ్యంగా గుర్తుంచుకోండి, దీన్ని చేసే రోజు, సమయం మరియు శుభ సంకల్పాలు అత్యంత అవసరం అన్నమాట. మీరు ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. శక్తి అనేది సంపూర్ణంగా మీకు పనిచేస్తుందన్నమాట అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు బుధవారం రోజు ఈ రకంగా చేయండి. ఇది మొదటిదేమో చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా ఈ చెట్టును తాకిన తర్వాత మీరు ఏం చెప్పినా అది 24 గంటల్లోనే నిజమవుతుంది. అదే చెట్టు ఆకును తీసుకువచ్చి మీరు ఈ విధంగా దీపారాధన చేశారనుకోండి, మీకు అద్భుతాలే సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.